రావణాసురునికును రామునికి యుద్ధం జరుగుతుంది. రాముడు రావణాసురుని హతమారుస్తాడు. ఆ స్వామి, నాకు పతిభిక్ష పెట్టు. మండోదరి వచ్చి నాకు ప్రతిభిక్ష పెట్టండి స్వామి అని అడుగుతుంది. అడిగితే నువ్వు ఎప్పటికీ ముత్తైదగాకనే ఉంటూ, నీ భర్త కాష్ణం ఎప్పటికీ మండుకు వెలుక్కుంటూనే ఉంటుంది. ఆంజనేయ, నీదే భారం. రాముడు అయోధ్యకు వెళ్తాడు. పోయి అక్కడ సీతమ్మ వారిని అగ్ని ప్రవేశం చేయిస్తాడు. అగ్ని పునీతురాలయ్యి ఆ తల్లి వస్తుంది. రామునికి పట్టాభిషేకం జరుగుతుంది. మంగళమని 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 పాడరే జయ, మంగళమని పాడరే జయ. అర్కా సింహాసనమున రాముల గూర్చుండబెట్టి, రాముల గూర్చుండబెట్టి, ఎండి సింహాసనమున లక్ష్మణ గూర్చుండబెట్టి, లక్ష్మణ గూర్చుండబెట్టి, పూల పాన్పు పైన సీత పవలించగా, సీత పవలించగా, పాయకాంజనేయుడు పాద పూజ చేయగా, మంగళమని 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 పాడరే జయ, మంగళమని పాడరే జయ. రామాయణము ఇంతటితోనే ముగించిన. ఏమన్నా తప్పులుంటే క్షమించగలరు.